ఏది ఎప్పుడు అవ్వాలని ఉంటే అప్పుడే అవుతుందేమో కదా. మేము ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం tirupati వెళ్ళాలని, కుదరలేదు. బట్ this time మా హస్బెండ్ చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు, పాపకి ఫస్ట్ హెయిర్ tirupatiలోనే తీపించాలని. So we're going to Tirupati. Welcome to my YouTube channel Journey with Sirisha. This vlog is all about our four days Tirupati trip. Vlog start చేసే ముందు ఇది నా రిక్వెస్ట్, ప్లీజ్ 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 ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, let's start this vlog. Army వాళ్ళకి సమ్ టైమ్స్ జీరో టైంలో లీవ్ కన్ఫర్మ్ అవుతుంది. Not every time but sometimes. This time మాకు వన్ మంత్ బ్యాక్ మా లీవ్ కన్ఫర్మ్ అయింది. టెన్ డేస్ లీవ్ అనమాట. వన్ మంత్ బ్యాకే ఏ రోజు నుంచి అయితే లీవ్ స్టార్ట్ అవుతుందో ఆ రోజుకి tirupatiకి టికెట్స్ బుక్ చేసేసాము. ట్రైన్ టికెట్ అయితే బుక్ అయిపోయాయి. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే రూమ్స్ లేవు, ఆల్రెడీ బుక్డ్. మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్పారు ఆర్మీ వాళ్ళకి అక్కడ సపరేట్గా రూమ్స్ ఉంటాయి, అలా ట్రై చేయండి అని. సో ఇంకా డైరెక్ట్గా తిరుమలలోనే రూమ్స్ బుక్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాం. నేను ఇప్పుడు వరకు అసలు tirupati ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు చూడలేదు. మా హస్బెండ్ వెళ్ళారు, నైన్ ఇయర్స్ అయిపోతుంది వెళ్ళి. ఎప్పుడో జాబ్ వచ్చినప్పుడు వెళ్ళారంట. ఆ తర్వాత తనకి కుదరలేదు. అండ్ మ్యారేజ్ అయినప్పటి నుంచి మేము కూడా అనుకుంటున్నాము, మాకు అవ్వలేదు. ఇంకెప్పుడు పాపకి హెయిర్ తీపించాలి కాబట్టి ఎలానో వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసాము. ఇది త్రీ డేస్ ట్రిప్ అనమాట. టూ డేస్ తిరుమలలో అండ్ వన్ డే tirupatiలో. అండ్ మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వస్తున్నారు, ఆర్మీ వాళ్ళే వాళ్ళు కూడా. వాళ్ళది ఛత్తీస్గఢ్, ఇప్పుడు సికింద్రాబాద్లో పోస్టింగ్ వాళ్ళది. ఇంకా మా అందరికీ వన్ టు టూ మంత్స్లో ఇక్కడ ఉండే టైం అయిపోతుంది అనమాట. ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో అందుకే వాళ్ళు కూడా ఇక్కడి నుంచి tirupati వెళ్ళడానికి దగ్గర ఛత్తీస్గఢ్ నుంచి అని చెప్పి వాళ్ళు కూడా మాతో పాటు రావడానికి ప్లాన్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ పేరెంట్స్ అంటే ఆ భయ్య వాళ్ళ పేరెంట్స్, సిస్టర్, ఇంకా వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, వాళ్ళందరూ కూడా ఆ భయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళకి న్యూ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం, ఇంకా టెంపుల్స్ ఏవైతే టెంపుల్స్ విజిట్ చేసామో వాటి హిస్టరీ తెలుసుకోవడం, ఇవన్నిటిలో వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. అది నేను అబ్జర్వ్ చేశాను వాళ్ళు, అది నాకు చాలా బాగా నచ్చింది. And coming to us, one year బేబీతో one day journey is difficult, but మేము ఫోర్ డేస్ ట్రిప్ ప్లాన్ చేసేసాము. ఈ ట్రైన్ జర్నీలో మేము ఏం తింటున్నా దాంట్లో దానికి షేర్ కావాలి, లేదంటే ఇంకా రచ్చ చేసేస్తుంది. మా హస్బెండ్ చాయ్ తాగుతున్నారు, ఇంకా అది కూడా కావాలి అని చెప్పి ఫుల్ ఏడుపు. ఇంకా మేము డిసైడ్ అయ్యాము, తనకి ఏవైతే పెట్టచ్చో అవి మాత్రమే మేము తినాలి, లేదు అని అనుకుంటే పాప పడుకున్న తర్వాత తినాలి, లేదంటే హైడ్ చేసుకుంటూ తినాలి అని చెప్పి. డిన్నర్కి నేను ఇంటి దగ్గర నుంచి పులిహోర తయారు చేసి తీసుకుని వచ్చాను, అది నేను తిన్నాను. అండ్ పాపకి మఖానా, ఓట్స్, బాదం పౌడర్ చేసి తీసుకుని వచ్చాను, అది హాట్ వాటర్లో మిక్స్ చేసి పాపకి తినిపించాము. ఆఫ్టర్ that sleeping time, అందరూ పడుకుంటే టియాకి ప్లేయింగ్ టైం అది. ఆ కోచ్ అంతా తిరగడం, వాళ్ళ డాడీ పడుకుంటే డిస్టర్బ్ చేయడం, ఇదంతా పనిగా పెట్టుకుంది. ఏదోలా వన్ ఓ క్లాక్కి పడుకోబెట్టాను. అప్పటి నుంచి నాకు ఫుల్ నిద్ర వస్తుంది. బట్ ట్రైన్లో గోల్డ్ వేసుకుని వెళ్ళిన, హ్యూజ్ అమౌంట్ క్యారీ చేసిన నేను భయపడను, కానీ టియాతో వెళ్తే మాత్రం అస్సలు పడుకోను.
మెలకుగానే ఉంటాను. చాలా భయం నాకు. ఫోర్ వరకు పడుకోలేదు. మార్నింగ్ ఫోర్కి ఇంకా నాకు ఫుల్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అనమాట. తనని లేపి టీ అని తనకిచ్చి అప్పుడు పడుకున్నా. సిక్స్ థర్టీకి tirupati రీచ్ అయిపోయాం. tirupati నుండి కొండపైకి మేము బస్సులో వెళ్తున్నాము. మా హస్బెండ్ ఇది నడక మార్గం అని చూపిస్తున్నారనమాట. పైకి వెళ్తుంటే fresh air, such an amazing journey. ఆ చల్లగాలికి టీయా వెంటనే పడిపోయింది బస్ ఎక్కగానే. ఆ కొండలు అవన్నీ చాలా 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 బాగున్నాయి. ఇలా బస్సులో వెళ్తుంటే దారిలో ఒక చోట ఆగుతాము, అక్కడ లగేజ్ అదంతా చెక్ చేస్తారనమాట. ఇంకా తర్వాత ఎక్కడ ఆగము, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతాము. కొండపైకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాము అందరం. సిఆర్ఓలో రూమ్స్ బుక్ చేయడానికి మా హస్బెండ్ వెళ్ళారు, ఆధార్ కార్డ్ అవన్నీ తీసుకుని వెళ్ళారు. ఆర్మీ వాళ్ళకి రూమ్స్ ఉంటాయని ఒకరు చెప్పారని చెప్పాం కదా, అలా ట్రై చేస్తే అక్కడ ఏం తెలిసిందంటే ఓన్లీ ఎయిట్ రూమ్స్ ఉంటాయి, అవి ఆల్రెడీ ఎప్పుడో బుక్ అయిపోయాయని చెప్పారు. సో ఇంకా మేము నార్మల్గా అప్లై చేసాము నార్మల్ రూమ్స్కి. చాలా పెద్ద లైన్ ఉంటుంది, చాలా టైం పడుతుంది. అలా రూమ్స్ అప్లై చేసిన తర్వాత రూమ్ అలొకేట్ అయినట్లు మన ఫోన్కి మెసేజ్ వస్తుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. రూమ్ వచ్చేలోపు ఫస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ చేసి పాప హెయిర్ ఇచ్చేద్దామని చెప్పి కళ్యాణకట్టకు వెళ్ళాము. పాప పడుకుని ఉంది ఆ టైంకి. ఫస్ట్ కొంతసేపు అసలు ఏడవలేదు, తర్వాత చాలా ఏడ్చింది. చిట్టుతల్లి ఏడుస్తుంటే అస్సలు చూడలేకపోయాను. తర్వాత తను కూడా హెయిర్ ఇచ్చేసారు. మాకు రూమ్ అలొకేట్ అయినట్లు మెసేజ్ కూడా వచ్చింది. ఇంకా వెంటనే రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. రూమ్ పెద్దగానే అనిపించింది. చూడండి, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఈ రూమ్లో మేము టూ డేస్ ఉన్నాము. అంటే ఈచ్ డేకి హండ్రెడ్ రూపీస్, అంటే టూ డేస్కి టూ హండ్రెడ్ రూపీస్. బట్ మనం అప్లై చేసినప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్ కట్ అవుతుంది, ఫోర్ హండ్రెడ్ రూపీస్ రీఫండ్ అవుతుందంట. బట్ మాకైతే రీఫండ్ అయినట్లు ఏం అనిపించలేదు. ఈ రూమ్స్ ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను అంతే, అంటే యూజ్ అవుతుందని. మాలాగా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి యాక్చువల్గా ఈ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఇయర్లీ మల్టిపుల్ టైమ్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ అలా అయితే ఇగ్నోర్ చేయండి. ఆఫ్టర్నూన్ అయిపోయిందని చెప్పాం కదా, ఇంకా లంచ్ చేసేసాము. టీయా కూడా కొంచెం ఫుడ్ అక్కడే రూమ్లో ప్రిపేర్ చేసి టీయాకి ఫుడ్ తినిపించేసాము. ఆ రోజు ఆఫ్టర్నూన్కి సైట్ సీయింగ్ ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్కి దర్శనం ప్లాన్ చేసుకున్నాము. సో సైట్ సీయింగ్కి సిక్స్ ప్లేసెస్ అనమాట.
నేను ఇక్కడ వీడియోలో ఫోటో యాడ్ చేస్తున్నాను ఆ సిక్స్ ప్లేసెస్. దానికి మేము అందరం కలిసి ఒక కార్ మాట్లాడుకున్నాం. కార్ అంటే కొంచెం జీప్ లాగా ఉంటుంది. దానికి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మన రూమ్స్ బయటకు వస్తే చాలామంది క్యాబ్ డ్రైవర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, అంటే అడుగుతూ ఉంటారు, ఇక్కడికి తీసుకెళ్తాం సిక్స్ ప్లేసెస్కి ఇంత ఛార్జ్ చేస్తాము అని చెప్పి.
దాంట్లో ఫస్ట్ ఈ శ్రీవారి పాదాలు.
ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ జైన్ స్క్వేరల్ ఉంటుంది, అంటే రంగురంగులు ఉడతా, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శిలాతోరణం. ఇక్కడ ఏంటంటే ఇలా న్యాచురల్గా ఆర్చ్ ఫార్మ్ అయి ఉంటుంది. ఇది కూడా చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఫొటోస్ అది తీసుకోవడం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చక్రతీర్థం, వేణుగోపాల స్వామి, ఆకాశగంగా, పాప వినాశనం, ఈ ఫోర్ ప్లేసెస్కి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి విజిట్ చేసుకుని వచ్చాం, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోతుంది అని చెప్పి. ఈ ప్లేసెస్ అన్ని విజిట్ చేసుకుని రూమ్కి రిటర్న్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ చేసి పడుకున్నాం. అలా మా డే టూ తిరుమలలో ఎండ్ అయింది. This is day three. ఎంత డిసప్పాయింట్మెంట్ అంటే మార్నింగ్ లేచేసరికి హై ఫీవర్లో ఉంది పాపకి, అసలు కొంచెం కూడా కింద ఉండట్లేదన్నమాట. అయితే తన చేతిలో లేదంటే నా చేతిలో చాలా చాలా ఏడుస్తూనే ఉంది. ఇడ్లీ పెడితే ఇడ్లీ కూడా తినలేదు. ఏదోలా కొంచెం ఫీడింగ్ చేసి పారాసెటమాల్ సిరప్ వేసి బయటకు తీసుకుని వచ్చాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలన్నమాట. మేము దర్శనం సుపథం ద్వారా దర్శనం చేసుకున్నాము. సుపథం అంటే అండర్ వన్ ఇయర్ బేబీస్కి పేరెంట్స్కి ఫ్రీ దర్శనం, ఏ మనీ పే చేయాల్సిన అవసరం లేదు. మేబీ మీలో చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. దానికోసం birth certificate, mother Aadhaar card ఉండాలన్నమాట. అండ్ నాతో పాటు వీళ్ళు వచ్చారు కదా ఛత్తీస్గఢ్ వాళ్ళు, వాళ్ళు ఆర్మీ త్రూ దర్శనం చేసుకున్నారు. అంటే per head three hundred rupees ticket, but line రెగ్యులర్గా ఉండేంత పెద్దది ఉండ ఉండదన్నమాట, కొంచెం చిన్నది ఉంటుంది లైన్. ఆర్మీ త్రూ దానికి వైకుంఠం వన్ అని చెప్పి అక్కడికి వెళ్ళాలి. సుపథం దగ్గరికి కూడా సేమ్ అక్కడికే వెళ్ళాలి. ఇలా ఇక్కడ బస్ చూపిస్తున్నాను కదా, అవి ఫ్రీ బస్సులు. ఫ్రీ బస్సులు అలా తిరుగుతూనే ఉంటాయి, దాంట్లో అన్నా వెళ్ళొచ్చు, లేదంటే మనీ పే చేసి క్యాబ్స్ అవి ఉంటాయి అక్కడ, టూ టు త్రీ హండ్రెడ్ తీసుకుంటారు, అలా కూడా మనం వెళ్ళొచ్చు. చిన్నపిల్లలది ఎక్కడైతే దర్శనం చేసుకుంటారో ఆ దగ్గరికి మేము వచ్చేసామన్నమాట. మార్నింగ్ వచ్చేసాము. బట్ వాళ్ళు ఏంటంటే ఆఫ్టర్ లెవెన్ అంటే ట్వెల్వ్ లోపు పంపిస్తాము, అప్పటి వరకు బయట వెయిట్ చేయమని అన్నారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అందరూ ఉన్నారు, చక్కగా వాళ్ళ పేరెంట్స్ అందరూ అలా కూర్చొని పిల్లల్ని పట్టుకుని ఉన్నారు. లెవెన్ థర్టీకి మమ్మల్ని లోపలికి వదిలేరు. అంటే మా ఆధార్ ఇంకా బేబీ బర్త్ సర్టిఫికేట్ అదంతా చెక్ చేసి లోపలికి వదిలిన తర్వాత హాల్లో కొంతసేపు కూర్చోబెట్టారు. తర్వాత ట్వెల్వ్కి మళ్ళీ మమ్మల్ని లైన్ స్టార్ట్ చేసి కరెక్ట్గా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి వన్ అయింది. ఆ తర్వాత ప్రసాదం అంటే లడ్డు అదంతా తీసుకునేసరికి వన్ థర్టీ అలా అయింది.
బేబీకి హెల్త్ సరిగా ఉండకపోవడం వల్ల మేము త్వరగానే బయటే లంచ్ చేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. నేను ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు రూమ్లోనే ఉన్నాను ఆ రోజంతా. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు, మా హస్బెండ్ వీళ్ళంతా కూడా మళ్ళీ వెళ్ళారు టెంపుల్కి, ఇంకా బయట ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి, ఇంకా మార్కెట్ ఎక్స్ప్లోర్ చేయడానికి. చెప్పాలంటే నైట్ లెవెన్ వరకు వాళ్ళందరూ బయటే ఉన్నారంట. మా హస్బెండ్ మళ్ళీ నైట్ టెంపుల్కి వెళ్ళారు. ఆ వ్యూ కూడా ఎంత బాగుందో నైట్, నేను వీడియో పెడతాను చూడండి.
भी आना है इधर ही आएंगे, निकाल लेंगे आराम से।
ఈ వీడియో చూసిన తర్వాత అనిపించింది, అరే నైట్ వ్యూ మిస్ అయింది అనుకున్నాను. బట్ ఏం చేస్తాం, పాపకి ఫుల్ చలి, జ్వరం, కోల్డ్ వచ్చేసింది. నేనైతే చాలా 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 డిసప్పాయింట్ అయిపోయాను పాప హెల్త్ పాడవడం వల్ల. దర్శనం అన్నా ఎలా జరుగుతుందో అని అనుకున్నాను. సుపథం ద్వారా చాలా ఈజీగానే అయిపోయింది అనిపించింది. అందరూ మేము ఫోర్ ఫైవ్ అవర్స్ లైన్లో నించున్నాం అలా ఇలా అని చెప్పారు. బట్ మేము just one one and half అవర్లో మా లైన్ ఫినిష్ అయిపోయి దర్శనం అయిపోయింది. అదైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఇలా మా డే త్రీ ఎండ్ అయింది. డే ఫోర్ ఈరోజు కొంచెం పాపకి ముందు రోజు ఉన్నంత ఫీవర్ లేదు, కొంచెం తగ్గింది. రూమ్లోనే ముగ్గురం ఫ్రెష్ అయిపోయాము. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా రూమ్ని వదిలేస్తున్నాం అనమాట. కిందకు వచ్చేసిన తర్వాత ఒక హోటల్లో అందరం బ్రేక్ఫాస్ట్ చేసాము. కిందకి రావడం, బ్రేక్ఫాస్ట్ చేయడం ఇదంతా చాలా టైం అయిపోయింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది. మాకు ఈవినింగ్ ట్రైన్ ఉంది ఫైవ్ థర్టీకి. సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ లోపు మేము కొన్ని ప్లేసెస్ అంటే ఫోర్ ప్లేసెస్ విజిట్ చేయాలని చెప్పి ముందే ప్లాన్ చేసుకున్నాం. ISKCON temple, Padmavathi temple, Kapilatheertham temple and Govindarajaswamy temple. దానికోసం ఇక్కడ మళ్ళీ ఒకరిని క్యాబ్ మాట్లాడుకున్నాము అందరికీ. This time మాకు క్యాబ్తో పాటు ఒక బెస్ట్ గైడ్ కూడా దొరికినట్టు అనిపించింది. Because ఆ క్యాబ్ అతనికి చాలా నాలెడ్జ్ ఉంది, అంటే ఈ టెంపుల్స్ రిలేటెడ్ హిస్టరీ అంతా కూడా నాలెడ్జ్ ఉంది. And he can speak six languages, Telugu, Hindi, Tamil, English and rest of the two languages ఏంటో నాకు తెలీదు. బట్ చాలా చాలా బాగా మాట్లాడుతూ మాతో పాటు వచ్చిన వాళ్ళు ఛత్తీస్గఢ్ వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళు వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని చెప్పేసి అంటారు. వాళ్ళు మేము పద్మావతి టెంపుల్కి వెళ్తుంటే ఆ టెంపుల్ గురించి అడిగారు. దాని గురించి కూడా చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన. దారిలో మేము ఆ హైవే మీద నుంచి వెళ్తుంటే అక్కడ గరుడ పక్షి స్టాట్యూస్ కనిపిస్తాయి అన్నమాట వరుసగా. దాని గురించి అడిగితే దాని గురించి కూడా హిస్టరీ చెప్పారు. అంటే పద్మావతి ఫాదర్ నేమ్ గరుడ, ఇదంతా కూడా చాలా బాగా చెప్పారు. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను దాంతో. మేబీ తిరుపతిలో డ్రైవర్స్ అందరూ ఇలానే ఉంటారేమో, ఎందుకంటే అక్కడికి ఎక్కువ భక్తులు వస్తారు కాబట్టి ఆ టెంపుల్స్ నాలెడ్జ్ ఉంటుందేమో కొంచెం. వాళ్ళు ఇలా బోర్ కొట్టకుండా టెంపుల్ రిలేటెడ్ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్తారేమో. మాకైతే పైన అలా ఎవరు దొరకలేదు. బట్ tirupati కొండ దిగిన తర్వాత మాకు ఇలా ఒక పర్సన్ దొరికారు. So I we are so happy. And నేను లాస్ట్లో ఆయనకి చెప్పాను, మీరు మాకు చాలా హెల్ప్ చేశారు ఈ హిస్టరీ అంతా చెప్తూ కూడా వాళ్ళకి, వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యారు. సో నాకు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీ నెంబర్ ఇస్తే నేను ఇలా నా యూట్యూబ్ ఛానల్లో చెప్తాను అని చెప్పేసి చెప్పాను. Trust me, this is not a promotion, because నాకున్న సబ్స్క్రైబర్స్కి నాకున్న రీచ్కి నాకు ఇప్పటివరకు అసలు ఏ ప్రమోషన్ రాలేదు. బట్ నాకు చెప్పాలనిపించింది, సో చెప్తున్నా. మీకు ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఒక క్యాబ్ కావాలి, మీకు చక్కగా గైడెన్స్ చేస్తూ ఉండాలి అని అనుకుంటే నేను అతని నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మీకు ఒకవేళ కావాలంటే ఆయన కాంటాక్ట్ అవ్వండి. ఇలా యూట్యూబ్లో చూసి వచ్చానంటే మీకు మేబీ కన్సెషన్ కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే నాకు అలా చెప్పారు లాస్ట్లో ఆయన. అండ్ here మేము ఫస్ట్ ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇది సెకండ్ బిగ్గెస్ట్ ఇస్కాన్ టెంపుల్ అంట. ఫస్ట్ వన్ వచ్చి బెంగళూరులో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఈ కపిలేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఇలా వాటర్ ఫాల్ అవుతుంది అండ్ చూడడానికి అయితే చాలా బాగుంది. టియా హాయ్. టియా టియా. తర్వాత ఇంకా మిగతా టూ టెంపుల్స్ కూడా విజిట్ చేసేసాము. కొన్ని చోట్ల ఫోన్ అలౌడ్ లేదు, సో నేను ఎక్కువగా దాని వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం పెట్టట్లేదు. మా టెంపుల్స్ విజిటింగ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేశారు. ఈ టెంపుల్స్ అన్నీ విజిట్ చేసేసరికి మేము చాలా టైర్డ్ అయిపోయాము. ఫుల్ ఎండగా ఉంది ఆ రోజంతా. మేము ఆ రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఒక హోటల్ ఉంటే అక్కడ ఫుడ్ ప్యాక్ చేసుకున్నాము. ఫ్రైడ్ రైస్ నాకైతే అస్సలు నచ్చలేదు. ఇక్కడ ఒక పెద్దదని కనిపిస్తున్నారు కదా వీడియోలో, ఈ భయ్య వాళ్ళ ఫాదర్ అన్నమాట. ఆయన వ్యవసాయం చేస్తారు. ఈ ట్రైన్లో మాకు ఈ జర్నీ బోర్ కొట్టకుండా కొంతసేపు భజనలు అవి పాడారు. మాకైతే చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది. ట్రైన్ జర్నీ అసలు బోర్ కొట్టకుండా ఉండాలంటే మన ఫేవరెట్ పర్సన్ అండ్ ఇంకా ఫేవరెట్ ఫుడ్ ఉండాల్సిందే. మాకు టియాతో అసలు జర్నీ బోరే కొట్టదు. దాన్ని హ్యాండిల్ చేయడమే మాకు పెద్ద టాస్క్. ఫైనలీ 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 మేము అనుకున్నట్లుగా మా దర్శనం కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఈసారి రిటర్న్ అయ్యేటప్పుడు టియా పడుకుంది త్వరగానే అండ్ నేను కూడా పడుకున్నాను, because I'm so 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 tired. Next day morning Secunderabad reach అయ్యాము. This is all about our Tirupati journey. I hope you will like this video. Here is my request. నేను ఒక బిగినర్ యూట్యూబ్లో. మీరు నా వీడియోస్ చూడడం ద్వారా లైక్ చేసి కమెంట్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి, మంచి కంటెంట్ పెట్టడానికి నన్ను మోటివేట్ చేస్తుంది. సో ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేసి కమెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Please like, share and subscribe to my channel and thank you for watching this video. Bye bye.